ఏదో తేడాగా ఉందేంటి?
దూదేంటి అబ్బా ఎక్కడ వచ్చింది? ఏమే, ఈ దూదేంటి ఎవరెట్టారే?
మీరు నిన్న దానిమ్మకాయలు తెచ్చారా? అందులో గింజలన్నీ తెల్లగా ఉన్నాయి. అందుకే మీ కొంచెం బ్లడ్ తీసి వాటికి ఎక్కిచ్చాను. ఇప్పుడు అవి ఎర్రగా అయ్యాయి. గింజలు ఎర్రగానే ఉంటేనే కదా మనకి బ్లడ్ పడేది. అందుకని వాటికి బ్లడ్ ఎక్కించాల్సి వచ్చింది.
అమ్మ బాబాయ్!
జుట్టు ఏంటి, ఆ లోకం ఏంటి? పదండి క్రాఫ్ట్ చెప్పిస్తాను.
చూడు మమ్మీ, ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం కట్ చేసుకొని ఇలా పైకి రా.
మరి నీకు?
నాకైతే హనీ సింగ్ మోడల్ కావాలి.
సరే పదండి అయితే. అబ్బా, ఈ అడ్రస్ ఎక్కడో తెలియట్లేదే. ఎవరినన్నా అడుగుదామంటే ఒక్క బండి కూడా రావట్లేదు. ఏదో బండి వస్తుంది, ఆపి అడుగుతాను. ఆపండి ఆపండి సార్, ఈ అడ్రస్కి వెళ్ళాలండి.
వెళ్తే వెళ్ళండి, ఏమాత్రం దానికి బండి ఆపి చెప్పాలా?
ఎక్కడి నుంచి వస్తారా బాబు? ఛీ. ఏంటి ఇవన్నీ ఆకలేసి తింటున్నా అనుకున్నారా? కాదు, మా ఆయన దసరా హాలిడేస్కి ట్రిప్కి తీసుకెళ్తా అని చెప్పి మా అమ్మాయిని ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసాను. టార్చర్ భరించలేకపోతున్నాడు అంట. నేనేమన్నా తక్కువదన్నా? అందుకే పిల్లల్ని అక్కడ వదిలేసి నేను మాత్రమే వచ్చాను ఈయన్ని టార్చర్ పెట్టడానికి.
ఏమే, మన పక్కింటి ఆవిడ తోడు కావాలంటే వెళ్ళొస్తానే.
అప్పడాల కర్రీ ఇరుగుద్ది. ఆవిడ తోడు అడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు.
ఏ, పక్కింటి దివ్యతో ఏదో గొడవ అయిందంటే ఏంటి?
అదా, మొన్న షాపింగ్కి వెళ్దామని చెప్పి నన్ను తీసుకెళ్లకుండా అది ఒక్కరితో వెళ్ళిపోయింది. అందుకే కోపం వచ్చి నేను మాట్లాడడం మానేశాను.
ఎందుకే, ప్రేమతో కలిసిమెలిసి ఉండాలి. నన్ను చూడు, నేను ఎంత గొడవ అన్నా దాన్ని ప్రేమతోటే చూసుకుంటాను. నేను ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి.
No, no, no.
Urgent పని ఉంది, వస్తాను.
ఏమే, గంట నుండి చెప్తున్నాను అన్నం పెట్టమని, ఇప్పుడు కానీ పెడతావా లేదా? ఆ బిగ్ బాస్ చూస్తూ ఉంటావా?
ఒక గంట ఆగండి, అసలుకే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎవరు ఎలిమినేట్ అవుతారా అని ఇంట్రెస్ట్గా చూస్తున్నానా?
రమరా బాబు, ఈ బిగ్ బాస్ వచ్చిన కానీ అన్నం పెట్టమన్నా కూడా పెట్టట్లే.